Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం కొంతమందికి అన్ని కోరికలు, ఫీలింగ్స్ అధికంగా ఉండి రతిలో వెళ్ళేసరికి మాత్రం లింగం అనేది మెత్తబడిపోతూ ఉంటుంది. సో ఈ లింగం యొక్క దృఢత్వాన్ని, బలాన్ని పెంచడానికి ఎక్స్టర్నల్ యూజ్గా వాడుకోవడానికి ఒక సులువైనటువంటి అద్భుతమైన చిట్కాని చెప్తున్నాను. అయితే ఇది బలహీనతలు, లింగం మీద ఉన్నటువంటి బలహీనతలను తగ్గించడానికి మాత్రమే చక్కగా ఉపయోగపడుతుంది. బట్ ఇంటర్నల్ గా ఉన్న సమస్యలకు మాత్రం ఉపయోగపడదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ఖచ్చితంగా ఒక ట్వంటీ డేస్ కనుక మనము ఖచ్చితంగా ఈ చిట్కాను వాడినట్లయితే ఇది ఇంటర్నల్ గా కూడా మంచి బలాన్ని ఇవ్వడానికి ఆటోమేటిక్ గా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఈ అంగం మీద లేపనం చేసేటువంటి ఈ లేపనాన్ని ఎలా తయారు చేసుకోవాలి, దానికి ఏమేం కలుపుకోవాలి, ఏ మోతాదులో కలుపుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా నేను చెప్పిన మోతాదులోనే కలుపుకోండి, ఎక్కువ తక్కువ యూజ్ చేయొద్దు. ఒక ఐదు గ్రాముల దొండ ఆకులు, దొండ చెట్టు యొక్క ఆకులు తీసుకోండి. ఒక ఐదు గ్రాముల దొండ ఆకులు, ఒక ఐదు గ్రాముల తెల్ల గురువింద గింజలు. ఈ తెల్ల గురువింద గింజలు చౌదపొడి దుకాణంలో లభిస్తూ ఉంటాయి, ఓకేనా. తెల్ల గురువింద గింజలు ఒక ఐదు గ్రాములు, ఒక ఐదు గ్రాముల దొండ ఆకులు, ఓకేనా. ఒక ఐదు గ్రాముల వెలిగారం గుర్తుపెట్టుకోండి. ఈ మూడు సమభాగాలుగా తీసుకోండి. దొండ ఆకులు, తెల్ల గురువింద గింజలు, వెలిగారం. వెలిగారం అనేది అంగం పైన ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. వీటిని సమభాగాలుగా తీసుకొని బాగా మెత్తగా నూరి దీనికి సరిపడినంత, నూరడానికి సరిపడినంత నిమ్మరసం కలపండి, ఓకేనా. నిమ్మరసం కలిపిన తర్వాత లేపనలా తయారుతుంది, దాన్ని భద్రపరచుకోండి, ఏం ఖరాబ్ కాదు, ఓకే. ఎక్కువ రోజులు అంటే మరి అలానే ఎక్కువ రోజులు ఉంచొద్దు, ఫ్రిడ్జ్ లో భద్రపరచుకోవచ్చు. దీన్ని ఏం చేయాలంటే ప్రతిరోజు అంగం పైన ఒక లేపనంలాగా రాసి ఐదు నిమిషాల పాటు మర్దన చేసి ఒక క్లాత్ తో కానీ దేంతో కానీ, అంటే దేనికి అంటకుండా క్లాత్ తో కానీ దేంతో అయినా కట్టుకుంటాం. తర్వాత గంట నుంచి రెండు గంటల తర్వాత దాన్ని శుభ్రం చేసుకోవచ్చు, స్నానం చేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా ప్రతిరోజు కనుక ఇరవై రోజుల కనుక మీరు చేసినట్లయితే లింగానికి చక్కటి బలాన్ని, లింగం మీద ఉన్నటువంటి నరాలలో మంచి రక్త ప్రసరణను పెంచడానికి ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని యొక్క పట్టుత్వం అంటే కొంతమందికి నేను ఇలాంటి సజెషన్స్ కూడా చేస్తూ ఉంటాను. మేము ఉపయోగించే మందులలో కూడా ఈ వెలిగారాన్ని ఉపయోగిస్తూ ఉంటాము, ఓకేనా. కాబట్టి ఈ వెలిగారం అనేది అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ప్రయత్నించండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఓకేనా. ఒకవేళ మీ సమస్య, ఇది గుర్తుపెట్టుకోండి, చిట్కాలు కేవలం సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే అద్భుతంగా పనిచేస్తాయి. సమస్య తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంటే చిట్కాలతోటి టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇది నేను అడ్వర్టైజ్మెంట్ కోసమో డబ్బులు సంపాదన కోసం చెప్పడం లేదు, ఇది వాస్తవం. కాబట్టి గమనించండి, గుర్తించండి, నేను చెప్పేది కరెక్టా కాదా అని.
ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలు తీవ్రకాలికంగా అంటే దీర్ఘకాలికంగా ఇలాంటి సమస్యలతో తీవ్రంగా బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్స్, సలహాలు, సూచనల కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ను పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ ని అందిస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు చిట్కాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. తీవ్ర రూపం దాల్చిన తర్వాత ఈ చిట్కాలతోటి ప్రయత్నించి అంటే ఫలితం వస్తుంది, బట్ చాలా టైం పడుతుంది. ఈ లోపు ఇంకా సమస్య పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? కాబట్టి నాటువైద్యం ఛానల్ ఇప్పటికీ ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న ఎంతో మందికి క్యూర్ చేసి ఒక చక్కటి లైఫ్ ని అందించడం జరిగింది. ఎంతో మంది హ్యాపీ సబ్స్క్రైబర్స్ ని మేము పొందడం జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.